ప్రతి సమయంలో ప్రభు అయిన దేవుని యొక్క సహచర్యము. వైద్యులు నీ యొక్క ఆరోగ్యము గురించి చెడు వార్త తెలియజేసినప్పుడు నీవు ఏడుస్తున్నావా? ప్రభు అయిన క్రీస్తు వైపు తిరిగి నీవు ఎందుకు ఏడ్చుటలేదు? భయంకరమైన హింసలలో కూడా నిలిచి ఉండునట్లు యేసు నిన్ను దీవించునేమో. నీవు ప్రతి శ్రమలో నిలిచి ఉండునట్లును ఆయన కృపను మరియు శక్తిని నీకు అనుగ్రహించును. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు. భూమిపై మనం ఎదుర్కొనే అన్ని సమస్యలు మనలను దుఃఖమైనను వేదన లేని శ్రేష్టమైన ప్రదేశము వైపుకు చూచుటకు ప్రేరేపించును. ప్రస్తుతము మనము తరచుగా పాడే ఒక పాటల్లోని పల్లవి, దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ సంతోషము, కన్నీరు మరియు బాధలు తొలగిపోవును, దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ ఆనందము. ఈ పల్లవిలో కొనసాగింపుగా దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ సమాధానము, దేవుని యొక్క సన్నిధిలో బలమును ఇచ్చును మరియు దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ విజయము అని అందముగా వ్రాయబడినది. ఎంతో ఆదరించు శక్తి కలిగిన ఈ పాట మనము శ్రమలలో బాధలలో ఈ పాట పాడినప్పుడు మనకు ఎంతో ఆదరణను ఇచ్చును. నీవు నీ జీవితంలోని ప్రతి విషయాన్ని దేవునికి సంపూర్ణముగా సమర్పిస్తే నీ శరీరంలో నీకు ఏదైనా బాధ వచ్చినప్పుడు మీకు ఎంతో తేలికగా ఉంటుంది అని నీవు కనుగొంటావు. నీవు గతంలో చిన్న తలనొప్పిని కూడా భరించగలిగిన శక్తి లేకుండా ఉన్నా సరే, ఇప్పుడు అయితే నీ జీవితము ప్రమాదంలో పడినా నీవు దేవుని ప్రార్థించగలవు మరియు దేవునిలో ఆనందముగా ఉండగలవు. నీవు జలములలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అని దేవుడు మనకు వాగ్దానము అనుగ్రహించి ఉన్నాడు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2-5 వచనములు గమనించండి. ప్రియ స్నేహితులారా, మన జీవితంలో ప్రతి శ్రమను సమస్యను ఎదుర్కొనుటకు దేవునితో సహవాసము మరియు సంతోషమును అనుగ్రహించమని ప్రార్థించెదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.